ఏ మనుషుని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ కానీ దూషించరాదు, ద్వేషించరాదు. ఈరోజు ప్రియులారా, నీవు నిజమైన బైబిల్ మిషన్ విశ్వాసివైతే, ఈరోజు నిజముగా నీవు బైబిల్ మిషన్ బోధను నీవు జాగ్రత్తగా గనక నీవు ఆచరించగలిగితే ఈరోజు నీ స్థితి ఎలాగుంటుందంటే, ఈ లోకములో నీవు ఏ మనుష్యుని నీవు దూషించవు, ద్వేషించవు. ఈరోజు నిజముగా నీవు ఆత్మీయ జనకుని యొక్క కుమారుడివి, కుమార్తెవైతే నీవు ఈరోజు ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ కానీ నీవు దూషించవు, నీవు ద్వేషించవు. కానీ ప్రియులారా, ఆశ్చర్యకరమైన విషయం ఏమై ఉన్నది అంటే, ఈరోజు మిషనులోని లోని ఉన్న మిషన్ వారే దూషించేసుకుంటున్నారు, ద్వేషించేసుకుంటున్నారు. ప్రియులారా గమనించండి, ఈరోజు మరి మన జనకుని యొక్క, మన ఆత్మీయ జనకుని యొక్క ప్రవర్తన ఫలము ప్రియులారా మనము కల్లారా మనము చూడగలుగుతున్నాం. మన ఆత్మీయ జనకుని యొక్క ఆ ప్రార్థన ఫలితములు ప్రియులారా ఈరోజు మనము కల్లారా మనము చూడగలుగుతున్నాం. ఆయన తండ్రి దగ్గర మరి మన కొరకు విజ్ఞాపన చేయుచున్న ఆ ప్రార్థన ప్రతిఫలములు నేటి దినమున మనము చూడగలుగుతున్నాం. కానీ ఆయన బోధించుచున్నది మనము చేయగలుగుతున్నామా? ఆయన ఏదైతే మనకు బోధించారో, ఏదైతే ఆయన మనకు మాదిరిగా చూపించి ఆయన మరి వెళ్ళి ఉన్నారో దానిని బట్టి మనము మరి సరిగ్గా మనము ఆ బోధన బట్టి మనము నడుచుకోగలుగుతున్నామా? రోజు ప్రియులారా గమనించండి, నేను బైబిల్ మిషన్ వాడిని, నేను బైబిల్ మిషన్ దానునని మనము చెప్పుకొని మనము గర్వపడము కాదు. కానీ ఈరోజు ఆయన చెప్పినది మనము చేయవలసిన వారమై ఉన్నా. ఆయన మీతో చెప్పునది చేయుడి, ఆయన మనతో చెప్పినది మనము చేయవలసిన వారమై ఉన్నా. ప్రియులరా, ఆత్మీయ జనకుని యొక్క బోధను మనము జాగ్రత్తగా మనము పాటించవలసిన వారమై ఉన్నా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులరా సిలువలో పలికిన మొదటి మాట ఏమై ఉన్నది? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరిని వీరు ఎరుగరును గనుక వీరిని క్షమించుము. అనగా ప్రియులరా, మనము క్షమించవలసిన వారమై ఉన్నా. ఈరోజు దేవుడు మనలను ప్రతిష్ఠించుకున్నాడు. ఈరోజు దేవుడు మనలను పిలుచుకున్నాడు. ఈరోజు దేవుడు తన సేవ నిమిత్తము మనకు అనేక పనులు ఆయన మనకు అప్పచెప్పుచు ఉన్నాడు. ప్రియులారా, అప్పచెప్పినప్పుడు ప్రియులారా మనము ఆ పనిని ఎలాగ చేయాలి? ద్వేషముతో చెయ్యకూడదు, ఆ ఇష్టతతో మనము చెయ్యకూడదు. ఆయన అప్ప చెప్పిన పనిని ప్రియులరా మనము ఎలాగ చేయాలి అంటే ఇష్టముతో చేయాలి. ఈరోజు ప్రియులరా మనము వారి విశ్వాసమును మనము అనుసరించవలసిన వారమై ఉన్నాం. దేవుని నామము స్తోత్రం, హల్లెలూయా. ఏమిటి వారి విశ్వాసము చెప్పండి?
ఏమిటి వారి విశ్వాసము? డబ్బులు సంపాదించుకునుట వారి విశ్వాసమా? ఆస్తులు సంపాదించుకునుట వారి విశ్వాసమా? ప్రియులరా గమనించినట్లయితే ఆత్మీయ జనకులు ప్రియులరా సిరిని గాని స్త్రీని గాని ముట్టని గొప్ప దైవజనులు. దేవుని నామము స్తోత్రం. వారు ఎటువంటి ప్రవర్తన వారు ప్రియులరా మనకు అందించారు. ప్రియులరా వారు ఎటువంటి ప్రవర్తన మనకు చూపించారు అని ప్రియులరా మనము గమనించినట్లయితే ప్రియులరా వారి విశ్వాసము ఏమై ఉన్నది అంటే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. వారి విశ్వాసం ఏమై ఉన్నది అంటే బ్రతుకుట క్రీస్తే, నా బ్రతుకు క్రీస్తే, నేను బ్రతికేది క్రీస్తు కొరకే. ఒకవేళ చావు వస్తే ఆ చావు నాకు ఏమై ఉన్నది అంటే అది లాభము. రోజు ఎంతమంది సేవకులు అట్టి ప్రవర్తన చూపించగలుగుతున్నారు? ప్రియులరా విశ్వాసము, వారి విశ్వాసమును అనుసరించండి అని ప్రియులరా ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రికలో వ్రాయబడి ఉన్న మాటను ప్రియులరా మనము గమనించినట్లయితే ప్రియులరా వారి విశ్వాసము ఏమై ఉన్నది అంటే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ప్రియులరా మనము అనుసరించాలి, వారి విశ్వాసమును మనము కూడా అనుసరించాలి. ప్రియులారా వారి యొక్క వారు ఒక మాదిరిని మనకు చూపించి వారు తండ్రి యొక్క సన్నిధానములోనికి వారు చేర్చబడ్డారు. వారి యొక్క విశ్వాసమును మనము నేటి దినమున అనుసరించవలసిన వారమై ఉన్నా. జాగ్రత్తగా కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఎలీషా ఏలియాను వెంబడించినప్పుడు ప్రియులారా ఎలీషా తనకున్న సమస్తమును కూడా విడిచిపెట్టాడు. హల్లెలూయా. తల్లిదండ్రులను విడిచిపెట్టాడు, తన ఎద్దులను అక్కడ అతడు సంహరించి వేసి ఉన్నాడు. ప్రియులరా తన పొలమును ప్రియులరా ఎలీషా విడిచిపెట్టాడు. విడిచిపెట్టి సమస్తమును కూడా విడిచిపెట్టి మరి ప్రియులరా అక్కడ ప్రవక్త అయిన ఏలియాను ఎలీషా వెంబడించినట్లు మనము చూస్తామన్నా. అక్కడ ఎలీషా ఏమీ అనట్లేదండి. ఏలియాను వెంబడించినప్పుడు అయ్యా నాతో పాటు నా ఎద్దులను తెచ్చుకుంటానని కానీ, నాతో పాటు నా తల్లిదండ్రులను తెచ్చుకుంటానని కానీ, నాతో పాటు నా బంధువులను తెచ్చుకుంటానని అక్కడ ఎలీషా ఏమీ అడగట్లేదు. కానీ ప్రియులరా ఉన్న ఫలముగా ఉన్న ఆ ఎడ్లను సంహరించి ప్రియులరా ఆ ఎడ్లతోనే అక్కడ విందులు ఏర్పాటు చేసి ప్రియులరా అక్కడ ఏలియాను ఎలీషా వెంబడించినట్లు మనము చూస్తా ఉన్నా. ప్రియులరా జాగ్రత్తగా కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఏలియా ఇక పరమునకు వెళ్ళే సమయము వచ్చినప్పుడు ప్రియులరా ఏలియా ఎలీషాను పిలిచి, ఇదిగో నేను పరమునకు వెళ్ళే సమయము ఆసీనమవుతుంది, నీకు నేనేమైనా చెయ్యగలనా అంటే ప్రియులరా గమనించండి, అక్కడ ప్రవక్త అయిన ఎలీషా ఏలియాను మరి భవంతులు అడగట్లేదు, ఆస్తిపాస్తులు అడగట్లేదు. కానీ ప్రియులరా ఎలీషా ఏలియాను ఏమడుగుతున్నాడంటే నీకు ఉన్న ఆత్మలో రెండింతలు నీవు నాకు అనుగ్రహించు. దేవుని నామము స్తోత్రం.
నీకున్న సంఘాలలో మరి ఐదు సంఘాలు నాకు ఇచ్చే, లేకపోతే నీవు కట్టిన సంఘాలలో నీవు కట్టిన మందిరాలు నాకు విడిచిపెట్టే అని అక్కడ ఎలీషా అడగట్లేదండి. ఈరోజు ప్రియులరా, సేవకుల యొక్క పరిస్థితి ఎలాగ ఉన్నది అంటే, ప్రియులరా, నాయకుడు ఉన్నప్పుడు ఒక రీతిగా ఉంటే నాయకుడు వెళ్ళిపోయిన తర్వాత సంఘముల యొక్క పరిస్థితి నీ ఛాతీ నిజముగా దిగజారిపోతుంది. అవునంటారా కాదంటారా? ప్రతి సంఘములో మీరు చూడండి, సంఘ నాయకుడు, సంఘ వ్యవస్థాపకుడు ఉన్నంత కాలము సంఘము ఎంతగానో విస్తరించబడిన తర్వాత, సంఘము ఆశీర్వదించబడిన తర్వాత, సంఘ నాయకుడు వెళ్ళిపోయిన తర్వాత సంఘము యొక్క పరిస్థితి ఈరోజు చాలా కూడా దిగజారిపోతుంది. సంఘములు పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోతున్నాయి, సంఘములు కోర్టులకు వెళ్ళిపోతున్నాయి. ప్రియులారా గమనించండి, ఇందుకైనా ఆ సంఘములు దేవుడు నిర్మించుకున్నది, ఇందుకైనా దేవుడు నాయకులను ఏర్పాటు చేసి తనను మరి ఆ నాయకులను దేవుడు పంపించినది ఇందుకేనా? ఆలోచన చేయండి ప్రియులారా. ఈ మాటలు అప్పుడప్పుడు ఆలోచన చేస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎలీషా అంటున్నాడు అక్కడ, నీకు కలిగిన ఆత్మలో రెండింతలు నాకు నీవు అనుగ్రహించు, నువ్వు నాకు దయచేయి, నాకు నీ ఆస్తిపాస్తులు వద్దు, నీ సంపాదన నాకొద్దు, నీ సంఘములు నాకొద్దు, కానీ నీకు కలిగిన ఆత్మలోనే రెండింతలు నీవు నాకు అనుగ్రహించు. ప్రియులారా, ఆలోచన చేద్దాం ఈరోజు, ఆలోచన చేద్దాం. ఎంతమంది ఎలీషా వలె ఆలోచన చేస్తున్నారు ఈరోజు? ఎంతమంది సేవకులు, ఎంతమంది యాజకులు, ఎంతమంది ప్రవక్తలు ఎలీషా లాగా ఈరోజు ఆలోచన చేయగలుగుతున్నారు? ప్రభువా, నీ ఆత్మ నాకు కావాలయ్యా, ప్రభువా నీ ఆత్మ నాకు కావాలయ్యా, నీ ఆత్మ నాకు, నీ ఆత్మ మాత్రమే, నీ అభిషేకము మాత్రమే నాకు కావాలయ్యా అని ఎంతమంది సేవకులు ప్రియులారా మరి దేవుని దగ్గర నుండి ఆ ఆత్మ కోరుకుంటున్నారు. ఆలోచన చేద్దాం, ఒక్కసారి ఆలోచన చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులరా శిష్యులను తనను వెంబడించమన్నప్పుడు ప్రియులరా శిష్యులు ప్రియులరా అక్కడ తమ వలలను విడిచిపెట్టారు, తమ కుటుంబములను విడిచిపెట్టారు. ప్రియులరా కేవలము యేసుక్రీస్తు వారిని మాత్రమే వారు వెంబడించారు. కాబట్టి ప్రియులరా ఆది అపోస్తులు ఎక్కడ అడుగు పెడితే ఆ ఆ ప్రాంతములో గొప్ప ప్రియులరా ఉజ్జీవం వచ్చినది. ఆది అపోస్తులు ఎక్కడ అడుగు పెడితే ప్రియులరా అక్కడ గొప్ప స్వస్థత కార్యాలు జరిగించబడ్డాయి. ఆది అపోస్తులు ఎక్కడ అడుగు పెడితే అక్కడ మృతి చెందిన వారు మరలా జీవింపబడ్డారు, రోగులు స్వస్థపరచబడ్డారు. ప్రియులరా ఆది అపోస్తులు ఎక్కడైతే ప్రార్థన చేశారో అక్కడ ఆ స్థలములు కంపించబడ్డాయి. ఈరోజు ఎక్కడుంది?
ఆలోచన చేద్దా. ఈరోజు ఆత్మీయ జనకుని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. ఆత్మీయ జనకుని యొక్క అరవై ఐదవ జ్ఞాపకార్థము మనం చేసుకుంటున్నాము కదా. ఈరోజు నీ తీర్మానం ఏంటి? ఎలీషా వలె ఉంటావా, లేకపోతే గెహాజీ వలెనే ఉంటావా? గెహాజీ ఎలీషా దగ్గర నుండి నాలుగింతల ఆత్మను పొందుకోవలసిన వాడు. ఏలియా దగ్గర నుండి ఎలీషా రెండింతల ఆత్మను పొందుకుంటే, ఎలీషా దగ్గర నుండి అక్కడ పరి ఎలీషాకు పరిచారకునిగా ఉన్న గెహాజీ నాలుగంతల ఆత్మను పొందుకోవలసిన వాడు. కానీ ప్రియులారా, గెహాజీ నాలుగంతల ఆత్మను కాదు కదా, ఒక్కంత ఆత్మను కూడా పొందుకోలేకపోయాడు. కానీ ఏం పొందుకున్నాడో తెలుసా? కుష్ఠ వ్యాధిని పొందుకున్నాడు. ఎందుకంటే ప్రియులారా, నాయకుని యొక్క ప్రవర్తన రీతిగా అక్కడ గెహాజీ నడుచుకోలేదు. కానీ ప్రియులారా, ఎలీషా మాత్రము ఏలియా యొక్క ప్రవర్తన ద్వారా నడుచుకున్నాడు, రెండింతల ఆత్మను పొందుకున్నాడు. ప్రియులారా, అభిషేకింపబడిన ఎలీషాలో ఎటువంటి అభిషేకం ఉన్నది అంటే, ఎలీషా చనిపోయిన తరువాత కూడా ఎలీషా సైన్యముల మీద ఒక మృత దేహమును పెట్టినప్పుడు ఆ మృత దేహము మరలా జీవింపబడినది. హల్లెలూయా. ఎంత గొప్ప అభిషేకం అండి, ఎంత గొప్ప అభిషేకము. చనిపోయిన తర్వాత ఎలీషా చనిపోయిన తర్వాత ఎలీషా శైల్యములు అనగా ఎముకలు, ఎండిపోయిన ఎముకల మీద ఒక మృతదేహమును పెట్టినప్పుడు ఎలీషా ఎముకలు తగలగానే ఆ మృతదేహం ఏమైపోయిందంట? జీవింపబడినదంట. హల్లెలూయా. చనిపోయిన వాడు మరలా లేచి నిలవబడ్డాడంట. చనిపోయిన వాడు నడవడము ప్రారంభించాడంట. నడి చనిపోయిన వాడు మరలా మాట్లాడడము ప్రారంభించాడంట. ఈరోజు నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదర, నేను అడుగుతున్నాను, ఏరి ఎలీషాలు? ఎలీషాలు ఏరి? నాయకుడు, మన నాయకుడు, అభిషేకము పొందుకుని నా నాయకుడు, మన నాయకుడు దేవదాసయ్య గారు. గొప్ప అభిషేకము, గొప్ప పరిశుద్ధాత్మ వరములు పొందుకొనిన గొప్ప దైవజనుడు. రాకడ మర్మములు, ప్రకటన గ్రంథ వివరణ, ప్రియులారా, పరమగీత గ్రంథ వివరణ పరము నుండి పొందుకొనిన గొప్ప దైవజనుడు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు. ఎక్కడ ఉంది ఈ అభిషేకము? మన నాయకుని దగ్గర నుండి మనము ఏ అభిషేకము మనము పొందుకోగలుగుతున్నాం? పొందుకోలేకపోతున్నాం. ఎందుకు తెలుసా? తగ్గింపు లేదు.
ఆ ప్రవర్తనను, ఆ దైవజనుని యొక్క ప్రవర్తనను మనము అనుసరించట్లేదు. ఆ దైవజనుని యొక్క ఆ ప్రవర్తనను మనము అనుసరించట్లేదు, తలంచుకొనట్లేదు. ఆలోచన చేయి, నువ్వు ఏ స్థితిలోనున్నావు? నువ్వు ఈరోజు ఏలియా వలె ఉన్నావా? పిలవబడిన అపోస్తుల వలె నువ్వు ఉన్నావా? ఎలీషా వలె నువ్వు ఉన్నావా? లేకపోతే గెహాజీ వలె నువ్వు ఉన్నావా? నిన్ను నీవు పరిశీలన చేసుకో. దేవుడు నిన్ను నీ తల్లి గర్భంలో రూపింపబడక మునిపే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, నిన్ను ప్రతిష్ఠించుకున్నాడు. కొన్ని ఆత్మలను దేవుడు నీకు అప్పచెప్పాడు. ఆత్మల లెక్క దేవుడు మరలా నిన్ను అడుగుతాడు. బహుశా ఆత్మ నీ కుమారుడిదే కావచ్చు, బహుశా ఆత్మ నీ కుమార్తెదే కావచ్చు, బహుశా ఆ ఆత్మ నీ భర్తదే, నీ భార్యదే కావచ్చు. దేవుడు నిన్ను లెక్క అప్పచెప్తాడు, అడుగుతాడు. అప్పుడు నీవు నీవే లెక్క ఆయన ముందు చెప్తావు. నీ బిడ్డలను నీవు రక్షించుకోగలిగితే, అవును ప్రభా, ఇదిగో ఈ ఆత్మలను నీ రాజ్యము కొరకు నేను సంపాదించానయ్యా అని నువ్వు నువ్వు ధైర్యముగా చెప్పుకోగలవు. ఒకవేళ నీవే నీకు అప్పచెప్పబడిన ఆత్మలను నువ్వు రక్షించుకోలేకపోతే నువ్వు దేవునికి ఏం లెక్క చెప్తావు? దైవజనునికి అప్పచెప్పబడిన లెక్కను ఆయన సంపూర్తి చేశారు. హల్లెలూయా. దైవజనునికి ఏ ఆత్మలైతే ప్రభువారు అప్పచెప్పారో ఆ ఆత్మల లెక్కను ఆయన సంపూర్తి చేశారు. ఈరోజు ఆయన పరమునకు చేర్చబడ్డారు. నీకు సమయం వచ్చినప్పుడు, నీవు కూడా దేవుని సన్నిధానములోనికి వెళ్ళవలసిన రోజు వచ్చినప్పుడు దేవుడు నిన్ను లెక్క అడిగితే, ఆత్మల లెక్క అడిగితే నువ్వేం చెప్తావు? నీ భార్యను నువ్వు రక్షించుకున్నావా? నీ భార్యను నీ భర్తను నువ్వు రక్షించుకోగలిగావా? నీ భార్యను నీ భర్తను ఇదిగో సంఘమునకు నువ్వు నడిపించగలిగావా? నీ కుమారులను నీ కుమార్తెలను నువ్వు రక్షించుకోగలిగావని దేవుడు నిన్ను లెక్క అడిగితే నువ్వేం చెప్తావు? ప్రభువారు నీతో మాట్లాడుతున్నారు. ప్రభువారు నీతో మాట్లాడుతున్నారు. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. నువ్వు వారి విశ్వాసమును నీవు తలంచుకొనగలిగితే, నువ్వు వారి విశ్వాసమును నువ్వు అనుసరించగలిగితే, వారి ప్రవర్తన ఫలములు నువ్వు తలంచుకోగలిగితే, ఈరోజు నీవు నీకు అప్పచెప్పిన పనిని నీవు క్రమముగా చేస్తావు. నీకు నీవు ఆ నీకు అప్పచెప్పిన పనిని నీవు శ్రద్ధగా చేస్తావు. కాబట్టి ప్రియులారా, నేను ముగించబోతున్నాను. ఆయన నీకు అప్పచెప్పిన పనిని నువ్వేం చేస్తున్నావు? ఒకవేళ ఆయన నీకు అప్పచెప్పిన పనిని నువ్వు శ్రద్ధగా చేయకపోతే, ఒకవేళ ఒక గెహాజీ వలె ఈరోజు కనుక నీవు ఉండినట్లయితే, ప్రభువారు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు, నీ స్థితిని మార్చుకో, నీ స్థితిని నీవు మార్చుకో. ఒక ఎలీషా వలె నిన్ను నిలవబెట్టడానికి ప్రభు వారి యొక్క సంకల్పమై ఉన్నది. రెండింతల ఆత్మతో నిన్ను అభిషేకించడానికి ప్రభు వారి యొక్క సంకల్పమై ఉన్నది.